సార్ ఎట్లా ఉంది సార్ కూటం పరిపాలన బాగానే ఉందండి కొంచెం ప్రశాంతంగా ఉంది ఇంకేం లేదు గతంలో ఎట్లా ఉండేది అంట సార్ రోడ్స్ రోడ్లు అయితే బాగాలేవు గతంలో ఇప్పుడైతే రోడ్లు అయితే బాగానే ఉన్నాయి అంతే శాంతి పద్ధతి విషయంలోకి వస్తాయి గతంలో ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా అప్పుడు కానీ చాలా బాగుందండి కొడవలు అల్లర్లు అయితే తగ్గాయి రౌడీజం కొంచెం తగ్గినట్టే ఉంది మరి మద్యం విషయంలోకి వస్తాయి గతంలో చాలా స్కామ్ జరిగింది అన్నారు ఎందుకంటే ఇప్పుడు డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చే విధంగా ఉండేది అది ఎక్కడికి వెళ్ళదు కూడా తెలుసు ఇప్పుడు చూసినట్లయితే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ప్రతిదీ గవర్నమెంట్ సెక్టర్ లో వెళ్తుంది అప్పుడు ఎట్లా ఉండేది అంటారు మద్యం అయితే అప్పుడు మద్యం మంచిది కూడా కాదు చాలా వరకు హెల్త్ పరంగా కూడా చాలా మంది ఇది అయిపోయారు ఇప్పుడైతే బాగానే ఉందండి కుంభకోణం జరిగింది కూడా ఆరోపణలు వచ్చాయి అంటారు ఉండొచ్చు అలా ఉంది సార్ బాగానే ఉందండి ఆ దొరుకుతున్నాయి పర్వాలేదు ఆ బ్రాండ్స్ అన్ని బాగానే ఉన్నాయి కలిసి కూడా తగ్గింది అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు బాగానే ఉంది పరిపాలన అయితే మాకు బా ఓకే ఉచిత పథకాలు అయితే లేవు తప్ప అన్ని ప్రశాంతంగానే ఉంది ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది ఐదు రూపాయలకే భోజనం అది ఇది ఎట్లా ప్రజలకు చాలా బెస్ట్ అండి ఎందుకంటే చాలా మంది పేదవాళ్ళు ఉంటారు కొంతమంది పేదవాళ్ళు కాకపోయినా కూడా ఇంటి నుంచి క్యారీ తెచ్చుకోవడానికి అవ్వదు కొంతమంది ఇల్లుగా ఇచ్చి తినేస్తారు రూపాయలు గేట్ వస్తుంది షిఫ్ని కూడా రావట్లేదు కదా బాగుందండి ఆ మంచిదే ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా డెవలప్మెంట్ విషయంలో కానీ బాబు నాయుడు మీద మొదటి నుంచి నమ్మకం ఉందండి అతను అన్ని తెలిసిన వ్యక్తి ఎకానమీ అంతా తెలుసు ఎలా పరిపాలించాలో తెలుసు మంచి రాజకీయ నాయకుడు అతను అది ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు అతను తనియుడు అతని పనితీరు ఎట్లా ఉన్నాడు అతను కూడా కరెక్ట్ అండి అతను మంచి ఇది ఎడ్యుకేటెడ్ తెలివైన వాడు పర్వాలేదు శాంతియుతంగా చేస్తారంటే అట్లాగైతే చంద్రబాబు పూర్తి డెవలప్ చేస్తారని నమ్మకం అయితే ఉన్నది సార్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది బాబా ఉంది బాబాయ్ చంద్రబాబు గారి పరిపాలన బాగానే ఉంది బాబు ఏ విధంగా అంటే అన్ని పథకాలు అమలు చేస్తున్నారు అంతకుముందు ప్రభుత్వం కంటే ఇది బాగుంది ప్రభుత్వం ఎట్లా ఉండదు బాబాయ్ రోడ్లు కానీ బాగాలేదు అభివృద్ధి అంటే ఎన్విరాన్మెంట్ అంతా బాగుంది అన్ని ప్రభుత్వ ఆఫీసులు అవన్నీ కూడా బానే పనిచేస్తున్నాయి అన్ని రకాలుగాను బానే ఉంది ఇప్పుడు చూసినట్లయితే పెట్టుబడిదారులు వస్తున్నారు కంపెనీలు వస్తున్నారు పిల్లలకు ఉద్యోగం వస్తున్నాయి ఇవన్నీ చూసినా మీకు ఏమనిపిస్తుంది అనిపిస్తుంది ఈ నాలుగు సంవత్సరాలు ఎట్లా ఉండేది ఇప్పుడు రాబోయే నాలుగు సంవత్సరాలు చాలా బాగుంటుంది గతంలో ఎట్లా ఉండేది గతంలో బాగాలేదు అంతకుముందు చంద్రబాబు పరిపాలన ఎలా ఉందో ఇప్పుడు మళ్ళీ అగ అలాగే వచ్చింది ఇప్పుడు గతంలో ఐటీ మినిస్టర్ చూశారు ఇప్పుడు ఐటీ మినిస్టర్ లోకేష్ గారు ఉన్నారు అతని పనితీరు ఎట్లా ఉంది చాలా బాగుంది చాలా బాగుంది ప్రధానమంత్రి పిలిచి ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అది అప్రిషియేట్ చేయాల్సిన విషయం గత ఐటీ మినిస్టర్ వల్ల కంపెనీలు ఏవైనా వచ్చాయా లేదు రాలేదు ఇప్పుడు వస్తున్నాయి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి వరల్డ్ ఆర్గనైజేషన్ తో కూడా కాంట్రాక్ట్స్ బాగున్నాయి వీళ్ళకి అన్ని రకాలుగానే బాగానే చేస్తున్నారు వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి వెల్ఫేర్ కానివ్వండి పేద సాధనని చూడడం కానివ్వండి తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి అందరికి చక్కగా అందుతున్నాయి అన్ని రకాలుగానే బాగానే ఉంది టోటల్ గా చూస్తే చంద్రబాబు మీద లోకేష్ మీద నమ్మకం అయితే చాలా ఎక్కువ చాలా ఎక్కువ ఉంది ఎట్లా ఉంది సార్ కూటం పరిపాలన బాగుంది సార్ రోడ్లు అవి విలేజ్ లో పంచాయతీ రోడ్లు వేస్తున్నారు అలాగే మున్సిపాలిటీలో కావాల చేసి బాగానే చేస్తున్నారు ఎక్మడిషను సార్ ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు ఎట్లా ఫీల్ అవుతుంది సార్ ఆనందంగా ఫీల్ అవుతున్నాం ఎందుకంటే సెంటర్ పాయింట్ కాబట్టి అది అన్ని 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 శ్రీకుళం నుంచి మనకి అక్కడ కడప వరకు కూడా అందుబాటులో ఉంది కాబట్టి కరెక్ట్ అయిన కరెక్ట్ అని కన్నా ఒక రాజధాని ఉండడం వల్ల బెటర్ ఎందుకంటే అన్ని అక్కడే ఉంటాయి కాబట్టి అక్కడికి అన్ని పనులు చేసుకోవచ్చు వైజాగ్ వెళ్ళాలి కొడ్లూరు వెళ్ళాలి అనుకుంటే కష్టం అవుతుంది కాబట్టి కరెక్ట్ పాయింట్ గానే ఉన్నారు అన్న క్యాంటీన్ ఉంది ఐదు రూపాయలకే భోజనం ఎట్లా ఫీల్ అవుతుంది అందరూ బాగా ఫీల్ అవుతున్నారు పేద వాళ్ళు కాకుండా ఎంప్లాయీస్ అలాగే అందుబాటులో క్యారెస్ మిగతా వాళ్ళకి కూడా పేదలతో పాటు ఎవరైతే మధ్యాహ్నం భోజనం అందరికి కూడా చాలా బాగుందా మంచి పథకం చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా డెవలప్ చేసే అవకాశం చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఒక రాష్ట్రమే కాదు ఇండియాలోని ప్రపంచంలో కూడా చంద్రబాబు మీద నమ్మకం ఇప్పుడు లెక్కర్ స్కామ్ చాలా జరిగిందని గతంలో ఆరోపణలు వచ్చాయి ఇప్పుడు చూసినట్లయితే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ పద్ధతిగా వెళ్తుంది అప్పుడు ఉండదు అప్పుడు డిజిటల్ లేవడం వల్ల జరిగిందని అక్రమాల జరిగింది కౌంటింగ్ లేదు ఇప్పుడు అయితే కరెక్ట్గా ఉంటుంది అండి కదా నాణ్యమే దొరుకుతుంది తక్కువ డబ్బులు దానివల్ల ఐడియా తగ్గింది ఎంత బాగుంటుంది అండి చంద్రబాబు ఇలా అభివృద్ధి దిశగా ప్రయాణిస్తారని నమ్ముతున్నారు నమ్ముదాం సార్ అక్కడ ఉన్న దీర్ఘకాలిక అనుభవం ఉంది అలా అసలు పర్మిషన్ సొల్యూషన్ సాలు కాబట్టి అందరికీ ప్రజలకి నమ్మకం ఉంది బ్రో ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పరిపాలన పరిపాలన అయితే బాగానే ఉందనా నేనైతే సాటిస్ఫిస్తాను ఎందుకంటే ఒకప్పుడు ప్రభుత్వం వేరు ఈ ప్రభుత్వం వేరు ప్రభుత్వం అయితే బాగానే పరిపాలన అంతా బాగానే ఉంది ఇప్పుడు మీరు చూసినట్లయితే ప్రతి పెట్టుబడిదారులు వస్తున్నారు కంపెనీలు తీసుకొని వస్తున్నారు ఎల్జీ కంపెనీ అని తీసుకొని వచ్చారు లోకేష్ గారు మళ్ళీ ఐటీ మినిస్టర్గా లోకేష్ గారు ప్రయోగిస్తారు ఎట్లా ఉంది ఇతను పనితీరు ఎట్లా పనితీరు అయితే బాగానే ఉందన్నా గత ప్రభుత్వానికి పోలిస్తే ఇది ఎక్సలెంట్ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ గా ఉంది ఐటీ మినిస్టర్ పరిపాలన ఉంది గత ప్రభుత్వం గురించి అంటే ఐటీ మినిస్టర్ అంటే ఎవరికి వందకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎవరికి తెలియదు సో ఇప్పుడు ఐటీ మినిస్టర్ అంటే ప్రతి ఒక్కరే తెలుసు ఎవరు అనేది ఇప్పుడు కంపెనీలు వస్తున్నాయి పెట్టుబడులు వస్తున్నాయి ఇప్పుడు కొంచెం నాకు తెలిసి కొంచెం డెవలప్ కూడా అవుతుంది ఇంకా డెవలప్ అవుతుందనే నా అభిప్రాయం ఇంకా ఇంకా ఇంక చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది ఈ ఫైవ్ ఇయర్స్ లో ఎట్లా ఉండబోతుంది అంటారు చంద్రబాబు నాయుడు గారి కూటం పరిపాలన ఎట్లా ఉండదు కూటం ప్రభుత్వం ఇంకా బాగుంటుంది అనేసి నా అభిప్రాయం నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ నెక్స్ట్ కన్నా ఇంకా నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను మళ్ళీ వచ్చే అవకాశం అవకాశాలు వందకి వంద శాతం మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఇలాగ చేస్తే కన్ఫర్మ్ వస్తుంది అది వందకు వంద శాతం వస్తుంది గత పరిధి మీద మార్పు ఏమైనా ఆ మార్పు అయితే కనిపించింది మార్పు ఆటోమేటిక్గా ఆయన గెలిచిన వన్ ఇయర్లోనే మనకు మార్పు అనేది ఆటోమేటిక్ చూస్తూనే ఉన్నాం కదా ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నారు అంతా బాగానే ఉంది సో నెక్స్ట్ కూడా ఈయనే వస్తాడని పక్కా ఈయనే వస్తాడు ఇంకా అట్లయితే నమ్మకం అయితే నమ్మకం అయితే ఉందన్నా సార్ ఎట్లా ఉంది సార్ ఆయన కోటమి ప్రభుత్వం ప్రజల బంధులు పొందుతూ అభివృద్ధి చెందుతుంది ఈ ప్రభుత్వంలో ప్రజలు అనుగుణంగా ప్రస్తుతం వాళ్ళు ప్రకటించిన ఒక్కొక్క స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేసుకుని గవర్నమెంట్ సక్సెస్ఫుల్ గా ఉండేలాగా వాళ్ళ ప్లానింగ్ ప్రజలకు అందుబాటులో చేరువులు ఉండి వాళ్ళ మన్నుతున్నారు గారు లోకేష్ గారు పనితీరు వాళ్ళు పనితీరు అయితే సెవెంటీ ఫైవ్ సక్సెస్ఫుల్ గా ఉందని భావిస్తున్నాం ప్రజలు ఇప్పుడు గతంలోనే మీరు చూసారు ఐటీ మినిస్టర్ ఐటీ మినిస్టర్ ఉన్నాయి ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అంటూ గమనిస్తున్నాం గతం ఐటీ సబ్జెక్ట్ అనేది ఎవరికి కూడా అవగాహన అనేది లేదు ఇప్పుడు ప్రజలకు మోటివేషన్ వల్ల ఈజీగా సక్సెస్ఫుల్ గా తెలుస్తుంది ఇప్పుడు లోకేష్ గారు కూడా మన మోడీని కలిసి ప్రతి కంపెనీల కోసం సెచ్ార్చి ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు తర్వాత ఏమవుతుంది ప్రతి పెట్టుబడిదారులు వస్తున్నారు ఈ మెగా డిఎస్సీ కూడా తీశారు ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది భవిష్యత్తులో ప్రజలు ఆస్వాదనకంగా వాళ్ళు ముందుకెళ్ళి వాళ్ళ చాలు ఇంప్లిమెంట్ని కొనసాగించగలరని అందరూ అనుకుంటున్నారు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అంటే ఏ ఏ చేస్తారు మెయిన్ గత ప్రభుత్వం ఏంటంటే ప్ర ప్రజలకు పంపిణీ కేవలం డబ్బు పంపించే విధంగానే వాళ్ళు ముందుకెళ్ళారు వీళ్ళు అభివృద్ధితో పాటు అన్ని విధాలా సక్సెస్ఫుల్ చూసుకుంటూ ముందుకు వెళ్తున్నారు చంద్రబాబు మీద లోకేష్ గారి మీద పూర్తి నమ్మకం ఉందంటారు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అనుగుణంగా ఉందని మేము భావిస్తున్నాం పరిపాలన యోగ్యతగా ఉంది గతంలో మీరు ఐటీ మినిస్టర్ చూసారు ఇప్పుడు ఐటీ మినిస్టర్ లోకేష్ గారు ఉన్నారు ఐటీ మినిస్టర్ అంటే ఆయన లేదు ఇంటర్ డిగ్రీతో ఆగిపోయిన ఆయన లోకేష్ అలా కాదండి ఇందులో అన్ని రకాలుగా ఈయన అన్నిటిలో అనుభవం ఉన్న మనిషి కాబట్టి లోకేష్ కాస్త చేస్తూ ఉంటారు కంపెనీలు కూడా తీసుకొని వస్తున్నారు మీరు అభివృద్ధి కూడా జరుగుతుంది తర్వాత పెట్టుబడులుదారులు కూడా వస్తున్నారు ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్ రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చూసి మళ్ళీ తెలుగుదేశానికి ఇస్తారు చంద్రబాబు లోకేష్ గారు ఒక పనితీరు అనేది ఎట్లా ఉందని ఇప్పుడు ప్రతి కంపెనీలు తీసుకొని వస్తున్నారు నిరుద్యోగుల సమస్య కూడా తీరు ఎట్లా ఉండదు పనితీరు బాగుందండి చంద్రబాబు నాయుడు గారిది పనితీరు ఇప్పుడు కూడా ఆయన అడ్మినిస్ట్రేటర్ అండి కాబట్టి ఆయన తాలూకా పనితీరు ఎప్పుడు కూడా బాగుంటుంది గత ప్రభుత్వం మీద మార్పు ఏమైనా కనపడుతుంది చాలా బాగా ఉందండి మార్పు అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఇప్పుడు మనకు అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఇంత దీనిగా తీసుకొస్తున్నారంటే దానికి నిజంగా హ్యాప్స్ ఆఫ్ చెప్పాలి ఎందుకంటే బాగా అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం అటువంటిది కూడా ఇది ఇంతవరకు అలా అలా లాక్కొస్తున్నారు ఆయన ఎందుకంటే అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు మొదటి నుంచి ఆయన డెబ్బై ఏళ్ళ అనుభవం ఇదంతా కూడా కాబట్టి బాగుందండి బాగా అండి కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుందండి అది చంద్రబాబు నాయుడు పరిపాలన ఎంత బాగున్నది అని సంగతి మాకు తెలిసింది మా మత్స్యకారులు మత్స్యకారులు అయినా బాగుంది ఎట్లా ఉంది రోడ్స్ ఎట్లా ఉంది బాగా అంత రూల్స్ కూడా బాగుంది మంచి పొజిషన్ కూడా బాగుంది ఎప్పటికైనా అతను మనకు చాలా బాగుంటామని బాగా గతంలో ఎట్లా ఉండదు ఇప్పుడు గతంలో కూడా బాగుంది ముందు ముందు అంతే అతను పరిపాలనలోన జన పరిపాలన వేస్ట్ అండి అది అంత పోయింది ఆయన గురించి మాట్లాడాలంటే చాలా వేస్ట్ అయితే అతనితో మాట్లాడినా ఇంకా మనం అతను మనకే పరిపాలన ఉన్నట్టు కనిపిస్తే ఈ పేలకి పాల మళ్ళా ప్రపంచంలో మళ్ళీ అతను మార్చిపోదు ఇంకా అది అదే సార్ గతంలోని లిక్కర్ స్కామ్ చాలా జరిగింది మద్యం దాంట్లోని అంటే డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చే పెద్దంగా ఉండదు ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లో జరుగుతున్నాయి గతంలో కల్తీ మద్యం తాగి చాలా మంది కూడా అనారోగ్యం నిజమే అంటారు నిజమేనండి అది చాలా బాగా వేస్ట్ అయిపోయింది ఇతనే కానీ అనుకోకుండా కాని ఇప్పుడు కానీ బాగు పెట్టకపోతే ఇంకా బోగ పాడైపోయింది జనాలు ఎట్లా ఇప్పుడు చాలా బాగుందండి సార్ ఇప్పుడు టోటల్ గా చంద్రబాబు మీద నమ్మకం నమ్మకం ఉందండి మళ్ళీ అప్పుడు కంప్లీట్ కంపల్సరీ